నమస్కారము. ఈరోజుటి మన దర్శనీయ క్షేత్రము కర్ణాటకలో పడమర భాగాన అరేబియా మహాసముద్రాన్ని ఆనుకొని ఉన్న అతి సుందరమైనటువంటి పర్యాటక ప్రాంతం మురుడేశ్వర్. ఇది చాలా గొప్పగా చూడటానికి అద్భుతంగా ఉంది. మురుడేశ్వర్ చేరుకోవడానికి ప్రకాశం జిల్లాలో మార్కాపూర్ నుంచి హుబ్లీ దాకా రైలులో ప్రయాణించాము. ఈ రైలు గిద్దలూరు, నంద్యాల, డోను, గుంతకల్, బళ్ళారి, హాస్పేట, గదగ్ మీదుగా హుబ్లీకి చేరింది. హుబ్లీ నుంచి అంకోలాకి బస్సులోను, అంకోలా నుంచి మురుడేశ్వర్కి ట్రైన్లోను ప్రయాణించాము. ఈ ట్రైన్ దిగి దేవాలయానికి చేరుకోగానే ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రాంతం మా కంటపడింది. ఇది దేవాలయంలోనికి ప్రవేశ ద్వారము. ఈ ద్వారం నుంచి పోగానే ఇక్కడ గాలిగోపురాన్ని ఎక్కడానికి మనిషికి 20 చొప్పున టికెట్ ఉంది. ఈ టికెట్ తీసుకొని ఆ గాలిగోపురంలో ఉండేటువంటి లిఫ్ట్ ద్వారా 20 అంతస్తుల పైకి లిఫ్ట్ ద్వారా చేరాము. ఆ లిఫ్ట్ నుంచి చూస్తే శివుడి విగ్రహము చాలా అద్భుతంగా కనబడుతున్నది. ఈ క్షేత్రమున్న ప్రాంతము మూడు వైపులా నీళ్లు కలిగి ఒకవైపు మాత్రమే మన భూమితో కలుస్తున్నది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన తీర ప్రాంతానికి చిన్న ఎక్స్టెన్షన్ లాగా ముందుకు చిన్న భూభాగం వచ్చింది. ఈ భూభాగాన్ని బేస్ చేసుకుంటూ దేవాలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ఈ విగ్రహము ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి శివుని విగ్రహాలలో ఇది రెండవది. 123 అడుగుల ఎత్తున్నది. ఇలా దేవాలయంలో ప్రవేశ ద్వారం నుంచే ఈ యొక్క విగ్రహము అద్భుతంగా కనబడుతున్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవాలయంలోకి ఎంట్రన్స్ లేదా ప్రవేశ ద్వారము. ఈ ప్రవేశ ద్వారం నుంచే వెనక ఉండేటువంటి శివుని విగ్రహము అద్భుతంగా కనబడుతున్నది. ఈ విధంగా క్యూ ఉంది. ఈ క్యూ లైన్ ద్వారా ప్రయాణిస్తుంటే సముద్రం యొక్క అద్భుతమైనటువంటి ఆ సుందర దృశ్యము మన కంటపడుతుంటుంది. ఈ మురుడేశ్వర్ క్షేత్రానికి రామాయణ కాలం నాటి నుంచే ప్రాశస్త్యం ఉంది. దేవతలు శివుని ఆత్మలింగాన్ని పూజించడం ద్వారా అమరత్వం పొందుతుంటారు. కాబట్టి ఆ అమరత్వం పొందేటువంటి ఆపేక్షతో రావణుడు శివునికై ఘోరమైన తపస్సు ఆచరించాడు. ఆ రావణుడి ఘోరమైన తపస్సు, కఠినమైన తపస్సును మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి రావణుడు శివుని యొక్క ఆత్మలింగాన్ని ప్రసాదించమని కోరగా శివుడు అనుగ్రహించాడు.
ఆత్మలింగం సాధించడం ద్వారా పొందే అమరత్వం వల్ల ఈ ప్రపంచాలకు ఎలాంటి కీడు వాటిల్లుతుందో గమనించిన విష్ణుమూర్తి శివుని కుమారుడైన విఘ్నేశ్వరుడి వద్దకెళ్ళి ఈ శివలింగము లేదా ఆత్మలింగము ఈ దేశాన్ని దాటకుండా చేసే ప్రయత్నం చేయమని కోరాడు. విష్ణుమూర్తి ఇచ్చినటువంటి ఉపాయం మేరకు విఘ్నేశ్వరుడు రావణుణ్ణి అనుసరించాడు. అది లంకకు వెళ్తుండగా సాయంత్ర సమయం కావడంతో సాయం సంధ్యలో భాగంగా అర్ఘ్యం వదలడానికి ఈ మురుడేశ్వర్ తీరం వద్ద ఆగాడు. అక్కడ అందుబాటులో బాలుడి రూపంలో ఉన్న విఘ్నేశ్వరుణ్ణి పిలిచి విఘ్నేశ్వరుడిని గమనించక ఈ శివలింగాన్ని కాసేపు చేతిలో ఉంచుకోమని, తను అర్ఘ్యప్రదానం వదిలిన తర్వాత అర్ఘ్యం వదిలిన తర్వాత వచ్చి తీసుకుంటానని చెప్పి వెళ్తుండగా విఘ్నేశ్వరుడు తను 3 సార్లు పిలుస్తానని వెంటనే వచ్చి ఈ ఆత్మలింగాన్ని నీ చేతుల్లోకి తీసుకోమని కోరాడు. ఇది ఒక ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నదని గమనించని రావణుడు సరేనని చెప్పి సంధ్యావందనం చేసుకోవడానికి సముద్రంలోకి వెళ్ళాడు. ఇదే అదునుగా చూసుకొని అర్ఘ్యం వదులుతున్న సమయంలో విఘ్నేశ్వరుడు 3 సార్లు వెంట వెంటనే పిలిచాడు. ఈ మూడోసారి వెంటనే రాలేకపోవడంతో ఎంబడే ఆ యొక్క శివుని యొక్క ఆత్మలింగాన్ని నేలపై మోపాడు. ఆ యొక్క ఆత్మలింగము భూమి లోపలికి గట్టిగా వెళ్ళిపోయి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంది. రావణుడు వచ్చి ఎంత ప్రయత్నించినా శివలింగము రాకపోవడంతో అతను తన యొక్క ప్రాప్తము ఇంతేనని అసంతృప్తిగా లంకకు వెళ్ళిపోయాడు. ఈ విధమైనటువంటి ఇతిహాస సంబంధమైన కథ ఈ ప్రాంతంతో ముడిపడి ఉండటంతో ఇది ఎంతో జనప్రసిద్ధిగాంచింది. ఈ విధమైన పురాణ సంబంధమైనటువంటి ప్రాధాన్యతను కలిగి ఉండటమే కాకుండా ప్రకృతి రమణీయత కూడా ఇక్కడ తోడైంది. ఇక్కడ సముద్రము స్వచ్ఛమైన నీళ్లతో జలక్రీడలు ఆడుకోవడానికి చాలా అనువుగా ఉంది. ఇక్కడ బోట్లు, స్పీడ్ బోట్లు, స్క్యూబా డైవింగ్ లాంటి అధునాతనమైనటువంటి క్రీడలు కూడా ఇక్కడ చాలా ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఇలాంటి పవిత్రత, ప్రశాంతత కలిగిన ప్రదేశాన్ని అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా వచ్చి వీక్షించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.